Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం బీన్స్తో కనుక ఇలా గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు నార్మల్ కర్రీలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా బీన్స్ని శుభ్రంగా కడిగి అటు ఇటు తోడకలు కట్ చేసుకొని ఓన్లీ ఒక 2 పీసెస్ లాగానే ఒక్కో దాంట్లో 2 పీసెస్ చేసుకొని ఇలా కట్ చేసి తీసుకుందాము. ఆ తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దాంట్లో పసుపు కూడా వేసుకొని వీటిని ఉడికించి తీసుకుందాం. పసుపు అంతా ఈవెన్గా కలిగేటట్టు కలుపుకుందాం. ఇలా కలిపి ఉడికించి తీసుకుందాం వీటిని. బాగా ఎక్కువ వాటర్ పోయొద్దండి, మళ్ళీ మిగిలిన వాటరే మనం కర్రీలో పోసుకున్నాం కదా అని చూసుకొని పోసుకోవాలి. ఆ తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని పల్లీలు ప్లస్ ఎండు కొబ్బరి కూడా వేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కా పెట్టుకొని చల్లార్చుకుందాము. వేగిపోయినాయి, చల్లారి పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడి చేసుకుందాము. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా ఒకటి పెద్ద ఉల్లిపాయలని కట్ చేసి కింద కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. టమాటాలు కూడా ఒక 2 పెద్ద సైజు వేసి కట్ చేసి వేసుకుందాం. నా దగ్గర ఎండు పుదీనా ఉంది, అది కూడా వేసుకుందాము. పచ్చిది ఉంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు అండి, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొంచెం ఉడికించుకుందాము. ఇవి కొంచెం ఉడికే లోపల ఆ బీన్స్ ఉన్నాయి కదా ఉడికించుకున్నవి, అవి ఉడికినా లేదో చూసుకుందాము. ఇట్లా స్కిన్ ఇట్లా అంటే అది ఉడికిపోయినట్టే అండి. తర్వాత ఇది మొత్తం కూడా ఉడికిపోయింది. దీన్ని చల్లారబరుచుకొని మిక్సీ చేసుకుందాం. ఆ పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, అవి ఇవి కూడా మొత్తం అన్నీ కలిపి కూడా మిక్సీ చేసుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని నువ్వు ఆవాలు జీలకర్ర వేసుకొని కూడా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం ఈవెన్ కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ముందు బీన్స్ ఉన్నాయి కదా, వాటర్ సహా కూడా దాంట్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యే లోపల మనం ముందుగా నువ్వులు పల్లీలు వేయించుకున్నాం కదా, అవి కూడా టమాటా పీసెస్లో వేసి మిక్సీ చేసుకుందాం. ఇది కొంచెం ఉడికినట్టు అయినాయి కదా, ఆ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసి దీంట్లో కలుపుకుందాం. ఈ పేస్ట్ కూడా మంచి ఈవెన్గా కలుపుకుందాము.
ఒక నిమిషం అలా ఉడికించుకుందాము. ఉడికించిన తర్వాత దీంట్లో కారం వేసుకుందాం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. ఉప్పు చూసుకోండి, మళ్ళీ తర్వాత తక్కువ పడితే వేసుకోవచ్చు, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుందాము. ఆ తర్వాత గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుందాం. ఈ మసాలా కూడా కొంచెం వాటికి పట్టే విధంగా ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత మనం ముందు మిక్సీ చేసుకున్న జార్లో వాటర్ పోసుకొని అదే వాటర్ దీంట్లో పోద్దాము. కొంచెం ఒక నిమిషం ఉడకనియాలండి. ఉప్పు కారం ఇవన్నీ వేసినప్పుడు ఆ పీసులకి అనేది కొంచెం సేపు పొయ్యి మీద అట్లే ఉంచితే అంతా వాటికి పట్టి బాగుంటుంది కర్రీ. ఎమ్మటే వాటర్ పోయకూడదు. ఇప్పుడు పోసుకుందాం వాటర్ అంతా దీంట్లో పోసి కలిపేద్దాం. ఇలా ఈవెన్గా కలుపుకుందాము. ఇలా కలిపాక కస్తూరి మేతిని కూడా వేసుకుందాము. కస్తూరి మేతి వేసి కలుపుదాం మంచి ఈవెన్గా. ఆ తర్వాత ఇంకొక 3-4 మినిట్స్ కూడా ఉడికించుకుందాం. గుమగుమలాడే బీన్స్ గ్రేవీ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్లో మాత్రం వెరీ టేస్టీగా ఉంటుంది కర్రీ. చపాతీకి కానీ, పూరికి కానీ, ఫ్రైడ్ రైస్లకు కానీ, వైట్ రైస్లకు కానీ దేనికైనా కూడా సూపర్ కాంబినేషన్. చాలా బాగుందండి కర్రీ. ఇలా గ్రేవీ కూడా మనం దగ్గరకు పడేట వరకు చేసుకునేసరికి అది నిల్వ కూడా ఉంటుంది కర్రీ ఇలా చేసుకుంటే. గుమగుమలాడే beans gravy curry very tasty అండి. Please like, share, subscribe my Sanchita World channel. Comment please.